ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభాకాంక్షలు. ఎందుకనంటే ప్రతి వ్యక్తి కూడాను ఏదో ఒక రాశిలో జన్మిస్తారు కదా. నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురుగ్రహ మార్పు 18 అక్టోబర్ నుంచి మారబోతుంది. 5 డిసెంబర్ వరకు ఉండబోతాడు. ఎందుకయ్యా గురువుకి ఈ గ్రహ మార్పు అనేటువంటిది, రాశి మార్పు జరుగుతుంది కదా, గురువు ఎందుకంత ప్రాధాన్యత అని అంటే, గురువు ఉచ్చస్థితిలో ఉండేటువంటి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. 18 అక్టోబర్ వరకు గురుగ్రహము కొన్ని రాశుల వారికి మంచి, కొన్ని రాశుల వారికి చెడు ఫలితాన్ని ఇవ్వడం జరిగింది. తర్వాత తనకి తాను అత్యంత శుభప్రదమైనటువంటి ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి గురుగ్రహ మార్పు ఉండబోతుంది. ఆ కారణం చేత కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి అత్యధికమైనటువంటి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, ఇప్పటి వరకు గురుబలం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకందరికీ జీవితంలో గురు మార్పు ప్రభావము అనేటువంటిది అత్యంత యోగదాయకంగా ఉండబోతుంది. వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి కొన్ని రాశిలో జన్మించినటువంటి వారికి జీవితంలో శుభ ఘంటికలు మోగబోతున్నాయి. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో రాబోతున్నాయి. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా ఈ గురుగ్రహ మార్పు ప్రభావం వలన ద్వాదశ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మిగతా గ్రహాల యొక్క స్థితిగతులు కనుక చూసినట్లయితే శని యాజ్ యూజువల్గా మీనరాశిలో, అలాగే రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో స్థితి పొంది ఉండడం జాతకరీత్యా. ఇక ప్రధానంగా రవిగ్రహము గురుగ్రహంతో పాటుగా 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్ వరకు కూడా ఈ రవి తులారాశిలో సంచారం చేస్తుంటాడు. అలాగే 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు కూడా రవి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి కుజుడు 27 అక్టోబర్ వరకు ఈ తులారాశిలో సంచారం చేస్తూ ఉంటే 27 అక్టోబర్ నుంచి 7 డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి శుక్రగ్రహము 3 నవంబర్ నుంచి 26 నవంబర్ వరకు తులారాశిలో, అలాగే 27 నవంబర్ నుంచి 21 డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో శుక్రగ్రహ సంచార ప్రభావము. ఇక ఈ శుక్రుడు 3 నవంబర్ వరకు కూడా కన్యా రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టుగా 12 రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా మనం కార్యక్రమంలోకి వెళదామండి. తర్వాత ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి, ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు ఉంటే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, మరియు అశుభ ఫలితాలని గురుగ్రహం ఇస్తున్నట్లయితే మరింత యోగాన్ని కలగచేయడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఒక్క గురుడే కాకుండా మిగతా గ్రహాల యొక్క శుభాశుభ ఫలితాలని కూడాను బేరీజు వేసుకొని మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశిలో జన్మించినటువంటి వారికి 18 అక్టోబర్ నుంచి గురుగ్రహ మార్పు అనేటువంటిది ఉండబోతుంది. అలాగే రవి కుజగ్రహ మార్పులు కూడా ఉండబోతున్నాయి. వీటి గ్రహాల యొక్క మార్పుల ప్రభావం వలన మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి ఒక్క శనిగ్రహ తప్ప చాలా గ్రహాలు అనుకూలంగా లేని కారణం, దీని ప్రభావం వలన ప్రధానంగా శుభగ్రహమైనటువంటి గురువు అనుకూలంగా లేని కారణం చేత ఈ 17 అక్టోబర్ వరకు అనగా ఇప్పటి వరకు చాలా సమస్యలు ఎదురు చూసి ఉండాలి. జీవితంలో ఇక మంచి రోజు రాదా అని నిర్లిప్తతతో ఉండేటువంటి సందర్భంలో ఒక సముద్రంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వ్యక్తికి ఒక చుక్కానిలా ఒక నావ కనబడితే ఎంత ఆనందమో, చీకటిలో వెలుగు కలిపితే ఎంత సంతోషమో, అలా ఈ మకర రాశి వారికి అనుకోని విధంగా అదృష్టం తలుపు తట్టబోతుంది. ఎలా? గురుగ్రహ రూపంలో. ఇప్పటి వరకు గురువు అనుకూలంగా లేడు, కానీ ఈ యొక్క 18 అక్టోబర్ నుంచి గురువు సప్తమ స్థానములో కర్కాటక రాశిలో అత్యంత శుభకరుడై శుభమైనటువంటి ఫలితాల్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఎలాంటి శుభ ఫలితాలు? ప్రధానంగా ముఖ్యంగా వివాహం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి నూతన వివాహ సంబంధాలు నిశ్చయమయ్యే అవకాశం ఉంటుంది. ధనపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధికి మీకు కలుగుతుంది. అనగా నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించడం కానీ, ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ, బదిలీలు కానీ, వ్యాపార విస్తరణ కానీ, కోరుకున్న జీవిత భాగస్వామి లభించడం కానీ, ఇప్పటి వరకు సమస్యలతో సతమతమైనటువంటి జీవిత భాగస్వామి కానీ వ్యాపార భాగస్వామి మధ్య ఉన్నటువంటి పొరపొచ్చాలు తొలగిపోయి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందడానికి ఈ మకర రాశికి ఈ గ్రహ సంచారము, గురుగ్రహ సంచారం 18 అక్టోబర్ నుంచి అదృష్టం తీసుకురాబోతుంది. ఈ చెప్పినటువంటి విషయాలన్నింటిలో కూడా మీకు అద్భుతమైనటువంటి ప్రగతి ఉండబోతుంది.
అలాగే శని ఒక్కడే యోగాన్ని కలగజేస్తున్నాడు ఈ మకర రాశి వారికి అనుకుంటే, గురువు కూడా యోగాన్ని కలగజేస్తూ శనికి మరింత శుభత్వాన్ని ఆపాదించడం ద్వారా ఇప్పటి వరకు మీరు ధైర్యం చేసి చెయ్యలేనటువంటి పనులన్నీ కూడా మీరు ముందుకు కార్యాచరణలోకి తీసుకుని వెళ్తారు. అద్భుతంగా ప్రగతిని సాధిస్తారు. నూతన వ్యక్తులు పరిచయం అవుతాయి. అవి మీ భవిష్యత్తులో మీ యొక్క జీవితంలో ఆనందానికి బాటలు వేస్తాయని చెప్పవచ్చు. అలాగే రవిగ్రహ సంచారము 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్, 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు కూడా అద్భుతంగా ఉండబోతుంది. నిరుద్యోగస్తులకి ఉద్యోగం ఖచ్చితంగా లభిస్తుంది. వ్యాపారం ప్రగతి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ పరంగా ఆదాయం లభించే అవకాశం ఉంటుంది. అంటే ప్రభుత్వముతో చేసేటువంటి వ్యాపార లావాదేవీలు జరిపేటువంటి కాంట్రాక్టర్లకి బిల్స్ శాంక్షన్ అవ్వడం కానీ, తక్కువ మొత్తానికే టెండర్లు దక్కించుకొని అధిక మొత్తంలో లాభాలు ఆర్జించడానికి అవకాశాలు సంపూర్ణముగా ఉండబోతున్నాయి. నూతన కాంట్రాక్టర్లు నూతన వెంచర్లు వేస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి జీవితం 27 అక్టోబర్ నుంచి ప్రారంభమవుతుంది, 7 డిసెంబర్ మధ్య కాలంలో. అంటే ఈ గురువు శుభకరుడుగా ఉంటూ కేవలం ఒక గురుడే కాకుండా ముఖ్యంగా రవిని, కుజుడిని, శనిగ్రహాన్ని కూడా సంపూర్ణమైనటువంటి శుభ దృష్టితో చూస్తున్నటువంటి కారణం చేత ఈ యొక్క ద్వాదశ రాశులలో 5 రాశులు శుభత్వాన్ని పొందేటువంటి అవకాశం ఉన్నటువంటిది. ఈ 5 రాశుల్లో మిథునము, అలాగే వృశ్చికము మరియు మకర రాశి అద్భుతంగా యోగాన్ని కలగజేసేటువంటి స్థితి. ఈ యొక్క కన్యా రాశి కూడా అద్భుతంగా ఉండబోతుంది. 4 రాశులు ఇప్పటికీ చెప్పుకున్నాం కాబట్టి ఈ యొక్క సంబంధించినటువంటి మకర రాశి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. గోచార రీత్యా గురువు, రవి, కుజుడు, శుక్రుడు, అలాగే శని, ఈ గ్రహాలన్నీ కూడా యోగించబోతున్నాయి. బుధుడు కూడా. ఇప్పుడు చెప్పినటువంటి శుభ లక్షణాల కంటే విభిన్నంగా మీరు సమస్యలతో బాధపడుతున్నారు అని అంటే ఖచ్చితంగా మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు, జాతకాన్ని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్య పండితుల చేత చూపించుకొని చిన్నపాటి పరిహారాలు కనుక పాటించినట్లయితే ఈ గ్రహాలు కూడా అనుకూలంగా ఉండి మీ యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి యోగాన్ని చవి చూడడానికి, కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు అన్నట్టుగా కలిసొచ్చే కాలానికి గ్రహాలన్నీ కూడా యోగిస్తున్నాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మన పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అందులో భాగంగా 5 నవంబర్ కార్తీక పౌర్ణమి, 20 నవంబర్ కార్తీక అమావాస్య సందర్భంగా శ్రీశైల క్షేత్రంలో, 4 డిసెంబర్ రోజున ఈ మార్గశిర పౌర్ణమి దత్తక్షేత్రంలో, అనగా ఈ గ్రహాలన్నీ కూడా యోగించేటువంటి యొక్క సమయంలో ఈ 3 కార్యక్రమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. శక్తిపాతం చేసినటువంటి మాలలు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే మంచి స్థితిగతులు ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. ఇలాంటి గ్రహస్థితి ప్రభావం వచ్చే సంవత్సరం ఉగాది తర్వాత కూడా సంవత్సరం పాటు ఈ యొక్క మకర రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ 48 రోజుల పాటు అంది వచ్చినటువంటి అవకాశాలని అందిపుచ్చుకోండి, మంచి విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు.